అందరికీ నమస్కారం. Welcome to Nineties Kid Funny. ఈ రోజు మనం విశాఖపట్నంలో నిర్వహించబడిన Visakha Organic Mela two thousand twenty five గురించి మాట్లాడుకోబోతున్నాం. గత ఆరు సంవత్సరాలుగా విజయవంతంగా జరగబడుతున్న ఈ కార్యక్రమం ఈ సంవత్సరం కూడా డిసెంబర్ నాలుగో తేదీ నుండి ఏడో తేదీ వరకు అంగరంగ వైభవంగా మన ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ లో నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి మన రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుండి, అదే విధంగా దేశంలో వివిధ రాష్ట్రాల నుండి వచ్చినటువంటి వ్యవసాయ ఆధారిత ఉత్పత్తులతో అద్భుతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో దాదాపుగా రెండు వందల యాభై పైగా స్టాల్స్ ఉంచారు. ఈ స్టాల్స్ చూడడానికి విశాఖపట్నం, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుండి అనేక మంది ప్రజలు విచ్చేశారనే చెప్పాలి. అద్భుతంగా నిర్వహించబడిన ఈ కార్యక్రమంలో అమృతం వారి మ్యాంగో ప్రధాన ఆకర్షణగా నిలబడింది. నేను చివరగా ఆ మ్యాంగోని తింటూ ఈ కార్యక్రమం నుంచి రావడం జరిగింది. నాకైతే ఈ కార్యక్రమం చాలా బాగా నచ్చింది. వీలైతే వచ్చే సంవత్సరం మీరు అందరూ కూడా విజిట్ చేయండి. Thank you for watching. For more information, follow Nineties Kid Funny.